బాబు, ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చాలా బాగుందండి. ఏ ప్రతిపక్షాలు అయ్యి వాళ్ళు మాట్లాడడం తప్ప ఆయన పార్టీ గురించి ఎవరు పేరెట్టి వాళ్ళు లేరు.
ఈ వాలంటీర్ వ్యవస్థ కానీ లేకపోతే సచివాలయాల పనితీరు కానీ ఎట్లా ఉంది?
చాలా బాగుంది. ఇదివరకు అయితే లైన్ లో నిలబడి ఆ పెన్షన్ తీసుకోవడం నానా కష్టాలు పడేవారు, మూర్చపోయి ముసలోళ్ళు కూడా ఉండేవారు. ఇప్పుడు అలాంటిది ఏం లేదు. డోర్ టు డోర్ వాలంటీర్స్ బాగా సర్వీస్ చేస్తున్నారు. రేషన్ అవనివ్వండి, ఏదైనా ఆధార్ కార్డుల గురించి అయినా ఏళ్ళ గురించి అయినా మంచిగా వాళ్ళు మెసేజ్ ఇచ్చి అన్ని సక్రమంగా చేస్తున్నారు.
ఈ ఇప్పుడు ఎలక్షన్స్ లో రేపు అవతల వైపు ఉన్న టీడీపీ జనసేన కలిసి వస్తాయి అనుకుంటున్నారు. సో వాళ్ళు అలా వస్తే మరి ఓట్లు చీలడం కానీ లేకపోతే ఓట్లు తగ్గే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా, లేకపోతే ఎలా ఉంది?
లేదు, జనంలో ఎక్కువగా ఏమున్నదంటే ఆలోచన, chandrababu నాయుడు వయసు అయిపోయింది, డెబ్బై నాలుగు సంవత్సరాలు అయిపోయిందంటే ఇంక ఉన్నది ఆరు సంవత్సరాలు. ఆరు సంవత్సరాలు ఏ రోగాలు వచ్చి వచ్చినా అనవసరం దేనికి పనికి రాకుండా అయిపోద్ది ఆయన కనుక నెగ్గుంటే. అది దృష్టిలో పెట్టుకుని ఎవరో కూడా అతనికి వేసి ఓటేం లేదు. ఇక పవన్ కళ్యాణ్ అంటారా, అతనికి మాట తీరే సరిలేదు, అది ముందు నుంచి జనంలో జీర్ణించిపోయింది. ఇప్పుడు ఇంకా వాళ్ళు ఎవరికి ఓటేసి ప్రసక్తి లేదు. ఇప్పుడు పక్కా మాత్రం జగన్ పార్టీ రావడం ఖాయం.
రెండు వేల ఇరవై నాలుగులో
ఆ జగన్ పార్టీ పక్కా ఖాయం అన్నమాట.
thanks.
Okay.
Please subscribe dot news.